అహల్యకి మెల్లిగా స్పృహ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అహల్యకి జరిగిన ప్రమాదం, గౌతమ్ తనని కాపాడడం, అక్కడ సమాధి నుండి తనని బయటికి తీశాక అహల్య గారు అహల్య గారు అంటూ ఏడుస్తూ తనని తట్టి లేపటం, ఫస్ట్ ఎయిడ్ చేయడం, చేతులు కాళ్ళని రుద్దడం, తనని స్పృహలోకి తెప్పించే ప్రయత్నం చేయడం, హాస్పిటల్కి ఎత్తుకొని రావడం అన్నీ ఒక్కొక్కటిగా అహల్యకి గుర్తొస్తుంది. ఒక్కసారిగా గౌతమ్ గుర్తొస్తాడు అహల్యకి. దిగ్గున లేచి కూర్చొని గౌతమ్ గారు అని గట్టిగా అరుస్తుంది. దాంతో లేడీ డాక్టర్, నర్స్ ఇద్దరు అహల్య దగ్గరికి వస్తారు. మేడం మేడం అని లేడీ డాక్టర్ అంటున్నా వినకుండా గౌతమ్ గారు గౌతమ్ గారు అని అంటూ అరుస్తూ ఉంటుంది అహల్య. మీరు లేవకూడదు మేడం, పడుకోవాలి, పడుకోండి అని లేడీ డాక్టర్ అంటూ ఉండగా, లేదు నేను గౌతమ్ని చూడాలి, గౌతమ్ గారు గౌతమ్ గారు అని అరుస్తూ తన చేతికి పెట్టిన సెలైన్ని, బీపీ మిషన్ వైర్లని అన్నిటినీ పీకి పారేస్తూ ఉంటుంది అహల్య. సార్ బాగానే ఉన్నారు మేడం, మీరు పడుకోవాలి అని లేడీ డాక్టర్ చెప్పినా వినకుండా గౌతమ్ గారు గౌతమ్ గారు అని పరిగెత్తుకుంటూ వస్తుంది అహల్య. ఇక ఆకాష్ ముందు నిలబడిన గౌతమ్ అహల్య మాటలకి అహల్య వైపు పరిగెత్తుకుంటూ వస్తాడు. అహల్య గౌతమ్ని చూడగానే గౌతమ్ గారు అంటూ కళ్ళలోకి చూస్తూ గౌతమ్ని గట్టిగా వాటేసుకుంటుంది. గౌతమ్ కూడా అహల్యని చూస్తూ గట్టిగా వాటేసుకుంటారు. ఇద్దరు కన్నీళ్లు పెట్టుకుంటారు. వీళ్ళిద్దరి భార్యాభర్తల బంధం బలపడనుందా? అహల్య డెలివరీ తర్వాత వెళ్ళాలి అనుకున్న తన నిర్ణయాన్ని మార్చుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.